Karimnagar నగరాన్ని ఆనుకొని లోయర్ మానేర్ డ్యామ్ ఉండడం ఈ ప్రాంతానికి ఒక వరమని చెప్పాలి. అట్లాంటి లోయర్ మానేర్ డ్యామ్ అందాలను ఆస్వాదించడానికి అనేకమైన బోట్లను తీసుకొచ్చింది ప్రభుత్వం. కానీ వాటిని నిర్వహణలోకి తీసుకురాకపోవడంతో ఇప్పుడు ఇవన్నీ వృధాగా పోతున్నాయి. కోట్ల రూపాయలు వెచ్చించినా వాటిని ప్రజలకు వినియోగంలోకి తీసుకురాకపోవడంతో అవి ప్రస్తుతానికి పాడైపోయే స్థితిలో కనిపిస్తూ ఉన్నాయి. స్పీడ్ బోట్లతో పాటు పార్టీ వేర్ క్రూయిజు, తర్వాత ఆ జెట్ స్కీలు అనేకం కూడా ఇక్కడికి తీసుకొచ్చారు. కరీంనగర్ లోయర్ మానేర్ డ్యామ్ ప్రాంత విశిష్టతను మొత్తం రాష్ట్ర వ్యాప్తం చేయాలన్న ఉద్దేశంతో తెచ్చిన ఈ బోట్లు పాడైపోతున్న వైనంపై గ్రౌండ్ రిపోర్ట్. నీటి అందాలు చూడాలంటే పడవల్లో ప్రయాణించడం ఒక అనుభూతి అయితే, పడవ లాంటిదే ఒక వ్యక్తిగత వాహనం కూడా తీసుకొని మనమే స్వయంగా నడుపుతూ వెళ్తే అనుభూతి వేరే లెవెల్లో ఉంటుంది. అట్లాంటి అనుభూతిని కరీంనగర్ వాసులకు అందించేందుకు జెట్ స్కీ బోట్లను కూడా తీసుకొచ్చారు. చూడొచ్చు, మనకి ఇక్కడ కనిపిస్తున్న రెండు జెట్ స్కీ బోట్లు కూడా మూడేళ్ళ మూడు నాలుగేళ్ల క్రితం తీసుకొచ్చారు. ఈ డ్యాంలో పెట్టిన తర్వాత వీటికి అందుబాటులోకి తీసుకురావాల్సిన అధికారులు మాత్రం వాటిని నిర్లక్ష్యం చేశారు. నిజానికి ఆ జెట్ స్కీ మీద ఇద్దరు వ్యక్తులు కూర్చొని స్పీడ్గా ఆ నీళ్ళలోకి రయ్యమంటూ వెళ్ళిపోవచ్చు. అది కే చూడడానికి బైక్ అంటే నేల మీద నడిచే బైక్ ఎట్లా ఉంటుందో అది నీళ్ళలో నడిచే బైక్ అని చెప్పుకోవచ్చు ఒక మాటలో చెప్పాలంటే. అట్లాంటి రెండు తీసుకొచ్చారు జెట్ స్కీలు. యమహా కంపెనీకి సంబంధించిన ఈ రెండు బోట్లు కూడా చాలా కాస్ట్లీ. ఆ కాస్ట్లీ బోట్లను కొంత రుసుము కట్టి ఎవరైనా నీళ్ళలో విహరించాలనుకుంటే గంటకు ఇంత అని చెప్పి పే చేస్తే కనుక మొత్తం డ్యామ్ అంతా కూడా తిరుగుతూ ఈ మొత్తం నీటి అందాలను ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఈ రెండు జెట్ స్కీలు కూడా ఇప్పుడు పాడైపోతున్న సిచ్యువేషన్ చూడొచ్చు. మొత్తం సీట్ కవర్లు చినిగిపోయి కింద తుప్పు పట్టి అవి నీళ్ళలో తేలియాడుతూ అట్లా తాళ్లకు కట్టేసి వృధాగా పడేశారు. కరీంనగర్ వాసులకు ఇట్లాంటి అనుభవ అనుభూతిని పంచేందుకు మంచి ఉద్దేశంతో తెచ్చినప్పటికీ వాటిని వినియోగంలోకి తీసుకురాకపోవడం వల్ల వాటి ప్రయోజనం నెరవేరడం లేదు. పైపెచ్చు ఉన్నాయి కూడా పాడైపోయి లక్షల కోట్ల రూపాయల బోట్లన్నీ కూడా నీటి పాలవుతున్నాయి. తుప్పు పట్టి మొత్తం పనికి రాకుండా పోయే పరిస్థితి కనిపిస్తుంది. క్రూయిజ్ కావచ్చు, తర్వాత ఇప్పుడు చూస్తున్న ఈ జెట్ స్కీలు కావచ్చు, ఇవి కాకుండా స్పీడ్ బోట్లు కూడా ఒక రెండు తీసుకొచ్చారు. అందులో ఒక స్పీడ్ బోట్ మాత్రమే ఇప్పుడు ప్రజెంట్ పర్యాటకులకు అందుబాటులో ఉంది. అది కాకుండా ఒక సాధారణ బోటు కూడా కరీంనగర్ లోయర్ మానేర్ డ్యామ్ గేట్ల దగ్గర పర్యటిస్తూ ఉంది. కరీంనగర్ ఉమ్మడి జిల్లా కనుక చూస్తే ఒక టెంపుల్ హబ్ కొండగట్టు కావచ్చు, తర్వాత వేములవాడ కావచ్చు, ఇటు పక్కన ధర్మపురి కావచ్చు, చాలా ప్రాంతాలను పర్యటించిన వాళ్ళు చివరగా కరీంనగర్ దగ్గరకు వచ్చి లోయర్ మానేర్ డ్యామ్ను కూడా చూసి వెళ్తూ ఉంటారు. అట్లాంటి పర్యాటకులకు మధురానుభూతిని పంచాలన్న ఉద్దేశంతో ఈ బోట్లను తీసుకొచ్చారు. కానీ వాటిని వినియోగంలోకి తీసుకురావడంలో మాత్రం అధికారులు, పాలక వర్గాలు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా వీటిని వినియోగంలోకి తీసుకోవాలని చెప్పి స్థానికులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
కరీంనగర్ లోయర్ మానేర్ డ్యాంలో తెచ్చిన పార్టీ వేర్ బోటు కావచ్చు, ఇతర స్పీడ్ బోట్లు కావచ్చు, అవి వినియోగం లేక చాలామంది ఇక్కడ ప్రజలు నిరుత్సాహానికి గురవుతున్నారు. ప్రతిరోజు వాటిని చూడడం తప్ప అవి ఎప్పుడు నడవగా చూసింది లేదు. దీనికి సంబంధించి స్థానిక స్విమ్మింగ్ పూల్ ఇక్కడ మన కరీంనగర్ లోయర్ మానేర్ డ్యాంలో కొంతమంది జలవిహార్ పేరిట స్విమ్మింగ్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నారు. అతనికి సంబంధించిన అధ్యక్షుడు రాజిరెడ్డి మనతో పాటు. రాజిరెడ్డి గారు, మీరు ఇక్కడ రోజు ఈ బోట్లు చూస్తున్నారు కదా, ఏమనిపిస్తుంది వీటిని చూస్తుంటే?
ఈ బోట్లు చూసిన తర్వాత ఇన్ని లక్షల వ్యయం వెచ్చించి డ్యాంలో బ్రహ్మాండమైన పర్యాటకుల కోసం ప్రోగ్రాం చేపడదామన్న ఉద్దేశంతో లోన్ల ద్వారా తీసుకొని వచ్చి నిరుపయోగంగా స్పీడ్ బోట్లు రెండు ఉన్నాయి.
కొంచెం దగ్గర.
పార్టీస్ అకేషన్గా చేసుకునే మంచి పీస్ఫుల్ బోటును కూడా ఏసీ బోటును తయారు చేసి నీళ్ళల్లో నిర్మానుష్యంగా పడేసిర్రు. అది ఒకటి బాధాకరంగా ఉన్నది. ఇంకొకటి ఆల్రెడీ కొన్ని ఏళ్ళ బట్టి ఇక్కడనే అట్టుగా డ్యామేజ్ అయిన బోటు అది అట్లా అందులోనే అట్టుగా పోతుంది. వీటి మీద దృష్టి పెట్టి అన్ని విధాల వాళ్ళకు ఈ బోటింగ్ వాళ్ళకు కొద్దిగా సహకరించి గవర్నమెంట్ వీళ్ళని కొద్దిగా తెర మీదకి తీ తెస్తే బాగుంటుందేమో అని నా అభిప్రాయం. నేను జల
మన మన కరీంనగర్ లోయర్ Manair డ్యామ్ చాలా బ్యూటిఫుల్ ఏరియా మనకు. ఎందుకంటే కరీంనగర్ ప్రజలకు ఎక్కడ ఏ నగరానికి లేనంత అవకాశం మనకుంది. మరి ఇక్కడ టూరిస్టులు వేరే ప్రాంతాల నుంచి కూడా టూరిస్టులు వస్తూ ఉంటారు. ఇట్లాంటివి ఉంటే అవి ఎక్కే అవకాశం ఉంటుంది కదా, ఎందుకు మరి ఇట్లా నిర్లక్ష్యం చేస్తున్నారు?
చాలామంది పర్యాటకులు వస్తుండ్రు. ఆ వాళ్లకు వెసులుబాటుగా ఇంత మంచి కరీంనగర్కు తలమానికంగా వెలిచిన డ్యామ్కు ఈ మంచి ప్రోత్సాహకంగా దృష్టి పెడితే గవర్నమెంటు అన్ని విధాల మంచి పర్యాటకులు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆనందంగా మంచి ప్రతి ప్రోగ్రాం అయినా చేసుకోగలిగే సదుపాయాలు ఏర్పరిచినట్టు అవుతుంది. ఈ వాళ్ళకు ఈ బోటింగ్ వాళ్ళకు కొద్దిగా సహకరిస్తే గవర్నమెంట్ చాలా అన్ని విధాలా ఉపయోగం చేసినట్టే మంచి.
మీ మీరు ఉపయోగించుకోగలుగుతారా? ఇప్పుడు ఆ బోటు ఉంది, దాదాపు గంటకు ఏడెనిమిది వేలు.
మేమే మేమే చేయగలుగుతాం మేమే చేయగలుగుతాం. ఒకటి మంచి ఎంప్లాయీస్ కానీ మంచి రిటైర్డ్ ఆఫీసర్లు కానీ అన్ని విధాలా ఎక్కడెక్కడనో ప్రోగ్రాంలు పెట్టి ఏదేదో చేస్తుంటారు. అదే ప్రోగ్రాం ఇందులోనే చేసుకునే వెసులుబాటు కల్పించిన బోటును నిరుపయోగంగా వదిలిపెట్టిన దానికి చాలా బాధాకరంగానే ఉన్నది. ప్లాట్ఫామ్ కట్టినట్టుంటే ఆ బోటుకు ఉపయోగకరంగా ఉంటుంది, వచ్చేపోయే జనాలకు కూడా మంచి టూరిజం కింద పనిచేస్తుంది. లేకపోతే ఏదైనా పార్టీలు ఏదైనా పిక్నిక్ లెక్క వచ్చే వాళ్ళకు కూడా మంచి ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. ఏసీ బోటు చాలా కొత్త టెక్నాలజీ తోటి మంచిగా బ్రహ్మాండంగా కోటిన్నర ఒకటి తయారు చేసి ఉన్నది. ఆల్రెడీ దానికి ప్రోత్సాహకంగా అందరి ప్రోత్సాహం ఉండి అందరి దృష్టికి తీసుకొచ్చి దాన్ని రన్ చేసినట్టుంటే చాలా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు బోటు నడవకపోవడం వల్ల అది దాంట్లో ఉన్న సామగ్రి కూడా పాడైపోయే అవకాశం ఉంది.
నా అభిప్రాయం
అంటే ఇప్పుడు మనం suppose నడుపుదామని అనుకున్నా కూడా పాడవుతుంది.
hundred percent hundred percent hundred percent హండ్రెడ్ పర్సెంట్ ఆల్రెడీ అది అన్ని విధాలా సెట్ చేసి ఉన్నది.
మీరేమనుకుంటున్నారు?
వాడకపోతే ఏ వస్తువు అయినా కానీ అది పనికి రాకుండా పోతుంది. అంత వ్యయం వెచ్చించిన బోటు అది ఎందుకు పనికి రాకుండా పోయినాక ఆ లోన్లు ఎందుకు ఇచ్చినట్టు, అది ఎందుకు తయారు చేసినట్టు, అది ఎందుకు యూస్ఫుల్గా అన్ని వ్యవస్థగా మారిపోయింది. పాపం ఈ బోటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న ఆనంద్ బాయ్ కూడా చాలా మంచి ప్రోత్సాహకంగా అందరికీ జనాలకు ఆదర్శంగా నిలిచిన వ్యక్తి. నాతో కూడా చాలా సందర్భాలలో మాట్లాడిండు. అందరికీ పర్యావరణం కోసం అన్నిటి గురించి మాతోటి స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో కూడా ఆయన ఇన్వాల్వ్ అయ్యిండు. ఆయన మంచి వ్యక్తి. ఆయనకు పాపం అందరి వంతు సహకారం తెలిపి ఆయన ప్రోత్సహిస్తే చాలా బాగుంటుంది. దాని ప్లాట్ఫామ్ అనేది ఏర్పరిస్తే త్వరగా ఆయన అది రన్ చేసుకోగలుగుతాడు.
ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది చూడండి రెండు స్పీడ్ బోట్లు, అవి మంచి బైక్ మీద లాగా మంచి రైడింగ్ చేసుకోవచ్చు. అవి ఎప్పుడైనా వాడిరా మీరు చూడంగా?
వాటి వా అది వాడిన దాఖలాలు లేవు. అవి నిర్ నిష్ప నిష్ప్రయంగా అట్టుగానే అట్లే మిగిలిపోయినాయి. అన్ని విధాలా ఆయన ఆయన వంతు ఆయన కృషి చేస్తుండు. కాకపోతే ఆయనకు మన వంతు ఎంతవరకు కృషి చేయాలనేది ఆలోచన అందరి దృష్టికి వస్తే చాలా మంచిది. మా జలవిహార స్విమ్మింగ్ అసోసియేషన్ తరఫున నేను ప్రెసిడెంట్గా రాజిరెడ్డిని మాట్లాడుతున్నా. నాకు కూడా.
ఇది రాజిరెడ్డి అయితే ముఖ్యంగా చెప్తున్నాడు, కరీంనగర్ లోయర్ మానేర్ డ్యాంలో ప్రజల ప్రయోజనాలు కావచ్చు, టూరిస్టుల అవసరాల కోసం కావచ్చు తెచ్చిన బోట్లను వెంటనే వినియోగంలోకి తీసుకురావాలి. ఇవి కేవలం ప్లాట్ఫామ్ కట్టిస్తే పార్టీ వేర్ బోటు అందుబాటులోకి వస్తుంది. అదేవిధంగా స్పీడ్ బోట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. వాటికి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేసి వెంటనే వినియోగంలోకి తీసుకురావాలని చెప్పి కోరుతా ఉన్నారు. కరీంనగర్ లోయర్ మానేర్ డ్యాంలో వచ్చిన పర్యాటకులు మొత్తం జలాల్లో తిరుగుతూ ఈ పరిసరాలని ఆస్వాదించేందుకు తెచ్చిన ఒక భారీ బోట్ ఇది. ఇక్కడ చూడొచ్చు మనం, ఈ బోట్ అంతా కూడా మొత్తం శిథిలమైపోయి మూలకు పడేశారు. దీనికి సంబంధించిన షీట్స్ కావచ్చు ఇవన్నీ పాడైపోయినాయి. వెనక ప్లాట్ఫామ్ అంటే దీని మీద యాక్చువల్గా మొత్తం చుట్టూ కూడా చైర్లు వేసి దీని మీద కూర్చుండి ఓపెన్ డయాస్ మీద మొత్తం నీళ్ళలో పోతే కనుక మొత్తం లోయర్ మానేర్ డ్యామ్ అందాలను ఆస్వాదిస్తూ చాలా ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. కొద్ది రోజుల పాటు దీన్ని నడిపించారు, కానీ ఆ తర్వాత మూలగొడేయడంతో దీని దుస్థితి మనం చూడొచ్చు. మొత్తం ఎక్కడికక్కడికి షీట్లు ఇరిగిపోయి ఇది మొత్తం పనికి రాకుండా పాడైంది. దీనికి సంబంధించిన సామాగ్రి కావచ్చు, యంత్రాలు కావచ్చు, తర్వాత ఇవి కూడా మొత్తం తుప్పుపట్టిపోతూ ఉన్నాయి. ఈ బోటుకు సంబంధించిన పై భాగంలో మనం ఉన్నాం. ఈ బోటు టూరిజం Telangana టూరిజం ఆధ్వర్యంలో దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. టూరిజం ఆధ్వర్యంలో చాలా రోజులు నడిపారు, కానీ కానీ దీని తర్వాత దీన్ని పక్కన పడేశారు. దీనికి సంబంధించిన ఇవి ఏ సామాగ్రి కూడా దీంట్లో లేవు. ఇందులో నుంచి ఇంజన్ మాత్రం తీసేశారు. ఇక్కడ ఈ క్యూ క్యాబిన్లో కేవలం ఈ బోటు నడిపే అతను మాత్రమే కూర్చుంటాడు. అతను నడుపుతూ ఉంటే మిగతా పర్యాటకులంతా కూడా దీంట్లో కూర్చొని ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. అట్లాంటి ఈ పాత బోటు స్థానంలో మళ్ళీ అధునాతనమైన బోట్లు కూడా ఇక్కడికి తీసుకొచ్చారు. వాటి పరిస్థితి కూడా ఇప్పుడు మళ్ళీ ఇదే స్థితికి చేరుకునే ప్రమాదం నెలకొంది. ఇక్కడ అన్నీ కూడా చూస్తుంటే ఎక్కడ చూసినా కూడా చాలా ప్రమాదకరంగా ఉన్న బోట్ ఇది. ఇది పూర్తిగా పనిచేయదు, కేవలం స్క్రాప్ కింద దీన్ని భవిష్యత్తులో తొలగించాల్సిందే. ఇట్లాంటి బోట్లన్నీ కూడా మనకు కరీంనగర్ లోయర్ మానేర్ డ్యాంకు అనేక మంది పర్యాటకులను ఆకర్షించడానికి చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ లోయర్ మానేర్ నీళ్ళలో తిరుగుతూ ఎంజాయ్ చేయడానికి కూడా మనకు పనిచేసే అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ టూరిజం శాఖ కావచ్చు, స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, తర్వాత ప్రభుత్వం కావచ్చు, ఒక్కసారి వీటి మీద దృష్టి పెడితే కనుక మళ్ళీ కరీంనగర్ లోయర్ మానేర్ డ్యాంలో ఈ బోట్ల సందడితోటి పర్యాటకులను మరింత మందిని ఆకర్షించే అవకాశం అయితే ఉంది.
చాలా ప్రాంతాల్లో నీటి వనరులు ఉండడమే అరుదు. కానీ కరీంనగర్కు లోయర్ మానేర్ డ్యామ్ లాంటి ఒక అతిపెద్ద డ్యామ్ ఉన్నప్పటికీ ఇక్కడి పర్యాటకులను మాత్రం ఆకర్షించడంలో విఫలమవుతున్నారని చెప్పొచ్చు. కోట్ల రూపాయలు వెచ్చించి తెచ్చిన బోట్లు ఇప్పుడు వృధాగా పడి ఉండడంతో పర్యాటకులను నిరుత్సాహపరుస్తుంది. ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం స్పందించి వీటిని వినియోగంలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ కవికుమార్తో Venkatesh, V six news, Lower Manair dam నుంచి.